హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఇస్ అవర్ నౌషాద్ ఖాన్ సార్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈజీ లెర్నింగ్ ఇన్ డీటెయిల్ వి మరి పిల్లలు ఇంపార్టెంట్ లెక్కలు వంద కొంద మార్కులు అనేటటువంటి సిరీస్ లో భాగంగా అలాగే అప్కమింగ్ ఎఫ్ఏ త్రీ కోసము మనం ఇక్కడ ఏరియాస్ రిలేటెడ్ టు సర్కిల్స్ అనేటటువంటి చాప్టర్ నుంచి ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేస్తున్నాం మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం లెట్ సీ హియర్ క్వశ్చన్ నెంబర్ టూ ఎకార్డ్ ఆఫ్ ఎ సర్కిల్ రేడియస్ ట్వంటీ సెంటీమీటర్స్ सॉरी 12 सेंटीमीटर एक्स सब्टेंस एन एंगल ऑफ़ 120 डिग्रीज़ अट द सेंटर सी उक्त कार्ड लेट ये भी इसे कार्ड दिस कार्ड दिस कार्ड सब्टेंस हो मच ऑफ़ एंगल अट द सेंटर इकड़ा इकड़ा इधर 120 डिग्रीज़ नी सब्टेंस इस तो है दिस वन ये एंगल दिस इज़ 120 डिग्रीज़ सर रेडियस ऑफ़ द सर्कि� రేడియస్ దిస్ ఈస్ అబౌట్ సెంటీమీటర్స్ ఓ విజ్ అనదర్ రేడియస్ కరెస్పాండింగ్ సెగ్మెంట్ అంటే ఇక్కడ మనకు ఏదైతే కార్డు ఫార్మ్ ఉందో దానికి కరస్పాండింగ్ దిస్ వన్ దిస్ ఏరియా మనము ఫైండ్అట్ చేయాలా సో ఈజీ మనము ఓఏ ఇక్కడ ఒక పాయింట్ తీసుకోండి పిఎన్ అండి ఓఏపి సెక్టార్ అనుకుంటాం దాని ఏరియా ఫైండ్అట్ చేస్తాం ఆ తర్వాత ఏరియా ఆఫ్ ది సర్కిల్ ని సబ్ట్రాక్షన్ చేస్తే సరిపోతుంది అన్నమాట లెట్స్ సీ ద సొల్యూషన్ సి ఫస్ట్ గివెన్ రాసుకుందాం గివెన్ దట్ గివెన్ దట్ రేడియస్ ఆఫ్ ది సర్కిల్ రేడియస్ ఆఫ్ ది సర్కిల్ r = 12 cm 12 cm అండ్ సప్టెన్స్ బై సప్టెన్స్ బై దాడ్ అట్ ఓ అట్ ఓ అంటే అట్ ద సెంటర్ ఇజ్ ఈక్వల్స్ టు ఎక్స్ డిగ్రీస్ అని అండి దీన్ని ఇట్ ఈ వన్ ట్వంటీ డిగ్రీస్ వన్ ట్వంటీ డిగ్రీస్ రైట్

ఇంటూ పై పై ఎంత తీసుకున్నారు మనకు త్రీ పాయింట్ వన్ ఫోర్ ఇంటూ ఆర్ స్క్వేర్ ఆర్ ఈజ్ హౌ మచ్ ఇట్ ఈస్ ట్వెల్వ్ ట్వెల్వ్ స్క్వేర్ అంటే ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ అని రాసుకోండి సో ట్వంటీ త్రీ జార్ క్యాన్సిల్ అవుతుంది త్రీ వన్ ఈస్ త్రీ ఫోర్ జార్ ఎట్స్ క్యాన్సిల్ సో ఇక్కడ త్రీ పాయింట్ వన్ ఫోర్ ఇంటూ ఫోర్ ట్వెల్వ్ జార్ ఫార్టీ ఎయిట్ సో మల్టిప్లికేషన్ చేద్దాం 3.14 * 48 సి 8 తో ఫస్ట్ మల్టిప్లికేషన్ చేయండి 8 * 4 = 32 8 1 ఇస్ 8 8 + 3 11 8 * 3 = 24 25 of, 4 తో 4 * 16 4 1 ఇస్ 4 + 1 5 4 * 3 = 21 సో అడిషన్ చేస్తే 2 7 10 ఫైవ్ వన్ సో పాయింట్ తర్వాత టూ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ప్లేస్ చేస్తాం వన్ వన్ ఫిఫ్టీ ఫిఫ్టీ పాయింట్ సెవెన్ టూ స్క్వేర్ దిస్ ఇస్ ది ఏరియా ఆఫ్ ది సెక్టర్ ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఏరియా ఆఫ్ ది ట్రయాంగిల్ ఫైండ్అట్ చేయండి ఏరియా ఆఫ్ ది ట్రయాంగిల్ అవుట్ చేయాలంటే హాఫ్ ఆఫ్ బేస్ ఆఫ్ హైట్ హైట్ ఉండాలి ఇందులో ఇందులో నైన్టీ డిగ్రీస్ ఏంటంటే లెగ్స్ రెండు కూడా మనము ఒకటి రేడియసే మనకు ఇక్కడ ఒకటి హైట్ ఒకటి బేస్ అవుతా ఉండే ఇది వన్ ట్వంటీ కాబట్టి ఇక్కడ మనం ఒక పర్పెండికులర్ గీసుకోవాలి ఇక్కడ నుంచి ఓ నుంచి ఒక పర్పెండికులర్ ఇలా గీసేమనుకున్నాం లెట్ ఓడి దీన్ని డి అనండి ఓ డిజ్ పర్పెండికుల ఓడి పర్పెండికుల ఇదేం చేస్తుంది అంటే దీన్ని టూ ఈక్వల్ హాఫ్ చేస్తుంది యాంగిల్ ఇది సిక్స్టీ ఇక్కడ కూడా ఇది ఒక సిక్స్టీ అవుతుంది ఓకేనా రైట్ దెన్ దెన్ యాంగిల్ ఏఓడి ఏఓడి అఫ్ కోర్స్ డి కూడా సిక్స్టీ డిగ్రీస్ ఉంటుంది మనం ఒకటి చాలు ఇది ఈ రెండు కూడా కాంగ్రెంట్ ఉంటాయి ఏడి లెంత్ ఉంటుందో డిబి లెంత్ కూడా అంతే ఉంటుంది అనమాట అండ్ ఇదన్నీ మనం ఇంప్రూవ్ ప్రూవ్ చేసే పర్లేదు డైరెక్ట్ గా రైట్ ఏం కావాలి ఏడి ఈక్వల్స్ టు టుక్వల్స్ టు లెంత్ ఫైండ్ అవుట్ చేయడం కోసం ఏం చేస్తామంటే ఇక్కడ కొద్దిగా ట్రిగ్నామెట్రిక్ రేషియో అప్లై చేస్తాం ఇక్కడ సిక్స్టీ డిగ్రీస్ కి ఆపోజిట్ సైడ్ కావాలి వీ నో ది హైపోటస్ సో ఇక్కడ ఆపోజిట్ హైపోటనస్ రిలేటెడ్ ట్రిగ్నామెట్రిక్ రేషియో ఏమవుతుంది సైన్ అవుతుంది సో దెబ్బ సైన్ సిక్స్టీ డిగ్రీస్ ఈక్వల్స్ టు ఆపోజిట్ ఈజ్ ఏ ఏడి బై ఈజ్ ఆర్ సో దట్ ఈక్వల్స్ ఏడి లెంత్ ఏడీ లెంత్ ఎంత తెలియదు మనకు ఏడి అలాగే రాస్తావు ఏడి బై ఏఓ లెంత్ టూ వన్ సో సైన్ సిక్స్టీ సైన్ సిక్స్టీ అంటే ఎంత రాస్తాం మరి ఇట్ ఈ రూట్ త్రీ బై టూ రూట్ త్రీ బై టూ ఈస్ ఈక్వల్స్ టు ఏడి బై టూ వన్ క్యాన్సిలేషన్ చేద్దాం టూ వన్ టూ సిక్స్ ఆర్ క్యాన్సిల్ అవుతుంది సో దేర్ ఫార్ ఇక్కడ ఇక్కడోర్వల్స్ టు సిక్స్ రూట్ త్రీ సిక్స్ రూట్ త్రీ మరి ఆటోమేటిక్ గా డిబింది టోటల్ ఏ నుంచి బికి ఎంత డిస్టెన్స్ అంటే సిక్స్ రూట్ త్రీ ప్లస్ సిక్స్ రూట్ త్రీ టోటల్ టువల్వ్ రూట్ త్రీ అవుతుంది ట్వెల్వ్ రూట్ త్రీ దిస్ లెంత్ ఆఫ్ ఈస్ వాట్ లెంత్ ఆఫ్ ఏబి మాత్రమే ఇక్కడ ఇప్పుడు మనకు ఏం కావాలా ఓడి లెంత్ కూడా అవసరం వి నీడ్ టు ఫైండ్ ద వాల్యూ ఆఫ్ ఓడి ఎందుకంటే అది హైట్ అవుతుంది బేస్ లెంత్ తెలిసింది ఇప్పుడు మనం ఏం కనుకోవాలా హైట్ కూడా ఓడి కావాలి మరి ఓడి కావాలంటే మనం ఏం చేస్తామంటే ఇక్కడ చూడండి ఇది సిక్స్టీ నైన్టీ వన్ ఫిఫ్టీ అవుతుంది ఈ ఈ యాంగిల్ లెంత్ అవుతుంది ఇట్ ఈస్ థర్టీ డిగ్రీస్ అవుతుంది సో ఈసారి మనము సైన్ థర్టీ వాడతారు సైన్ థర్టీ వాడచ్చు లేదంటే టెన్ ఎందుకంటే ఇక్కడ అడ్జసెంట్ కూడా తెలుసు ఆపోజిట్ కావాలి కాబట్టి ఇక్కడ సైన్ సైన్ థర్టీ డిగ్రీ సెల్సిక్వల్స్ టు సైన్ థర్టీ అంటే ఇక్కడ ఏమొస్తుంది చూడండి ఇక్కడ మనం అబ్జర్వ్ చేయండి థర్టీకి ఆపోజిట్ ఓడి బై ఓఏడి బై ఓడి ైన్ థర్టీ వాల్యూ ఎంత ఇట్ ఈక్ మరి హైట్ తెలిసింది తర్వాత బేస్ లెంత్ తెలిసింది ఈజీగా ఏరియా ఆఫ్ ది ట్రాంగిల్ ఫైండ్అట్ చేయచ్చు సో దేర్ ఫోర్ ఏరియా ఆఫ్ ది ట్రాంగిల్ దేర్ ఫోర్ अब कैंसूर्स रूट थ्री

थ्री थ्री जार नाइन थ्री सेवन जार ट्वेंटी वन थ्री वन इज थ्री प्लस टू फाइव सो टू फिफ्टीन थर्टीन टू सिक्स डेसिमल प्लेस चूँगी इकड़ा थ्री डिजिट्स उन्नाय काबट्टी सिक्सटी टू पॉइंट सिक्सटी टू पॉइंट थ्री फाइव टू सेंटीमीटर स्क्वायर दिस इज द एरिया ऑफ द ट्रायंगल సో ఏరియా ఆఫ్ ది ట్రయాంగిల్ తెలిసింది ఇది తెలిసింది తర్వాత సెక్టార్ ఏరియా అంతా తెలుసు మరి సెక్టార్ ఏరియాలో నుంచి ఏరియా ఆఫ్ ది ట్రయాంగిల్ సబ్స్ట్రాక్షన్ చేద్దాం సెక్టార్ ఏరియా అంతా వన్ ఫిఫ్టీ పాయింట్ సెవెన్ టూ సిర్ ఫోర్ ఫోర్ ఏరియా ఆఫ్ ది కరస్పాండింగ్ సెగ్మెంట్ కరస్పాండింగ్ సెగ్మెంట్ Is equals to area of the sector. Area of the sector. O A P B minus area of the triangle O A B. In lower area of the sector is the 150.72. 150. సెవెన్ టూ మైనస్ ఏరియా ఆఫ్ ద ట్రైంగిల్ ఎత్తు వచ్చింది మనకు సిక్స్టీ టూ పాయింట్ త్రీ ఫైవ్ సబ్స్ట్రాక్షన్ చేద్దాం సి వన్ ఫిఫ్టీ పాయింట్ పాయింట్ సెవెన్ టూ టూ లో సిక్స్టీ త్రీ ఫైవ్ ఇక్కడ జీరో ప్లేస్ చేసుకోండి సో ఎయిట్ వన్ ఉంటుంది లెవెన్ లో ఫైవ్ సబ్స్ట్రాక్షన్ చేస్తే సిక్స్ తర్వాత ఇక్కడ సిక్స్ ఉంటుంది త్రీ అవుతుంది పాయింట్ ఎయిట్ ఇక్కడ ఫోర్ ఫోర్టీన్ కాబట్టి ఎయిట్ ఎయిట్ ఎయిటీ పాయింట్ త్రీ సిక్స్ ఇక్కడ కావాలంటే ఇక్కడ ని ఇక్కడేయొచ్చు అంటే అప్రాక్సిమేట్ వాల్యూ వేయచ్చు లేదంటే అలాగే రాసేయండి ఏం పర్వాలేదు ఎయిటీ ఎయిట్ పాయింట్ త్రీ సిక్స్ ఎయిట్ సెంటీమీటర్ స్క్వేర్ దిస్ ఈస్ ది ఏరియా ఆఫ్ ది కరస్పాండింగ్ సెగ్మెంట్ లేదా అప్రాక్సిమేట్ వాల్యూ రాయాలంటే ఎయిటీ ఎయిట్ పాయింట్ త్రీ దీన్ని వన్ యాడ్ చేసుకుంటే త్రీ సెవెన్ సెంటీమీటర్ స్క్వేర్ అప్రాక్సిమేట్ వాల్యూ ఓకేనా కరెక్షన్ వాల్యూ అని కూడా అంటాం అనమాట సో ఈ విధంగా ఈ యొక్క ఎక్స్ప్లెనేషన్ చెప్పుకోవచ్చు వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను వివిడ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది అయితే ఉపయోగమని మీరు భావిస్తారు వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని ఆశిస్తున్నాను ఇంపార్టెంట్ లెక్కలు వందకు వంద మార్పులు అనేటటువంటి సిరీస్ లో మరొక ఇంపార్టెంట్ లెక్కతో మీ ముందుకు వస్తాను అంతవరకు గుడ్ బై